దేశద్రోహి ఐఎస్ఐ ఏజెంటు జ్యోతి మల్హోత్రా అయితే ఆవిడ కొన్ని కోడ్ భాషలు అయితే ఈ ఐఎస్ఐ ఏజెంట్లు ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆ కోడ్ భాషల ప్రకారం వీళ్ళు మాట్లాడుకున్నారు ఫోన్లో. ఈవిడిని ఆధారంగా చేసుకుని పహల్గామ్లో దాడి చేసినట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా హసన్ అనేవాడు హ్యాండ్లర్గా ఉన్నాడు, ఐఎస్ఐ హ్యాండ్లర్గా ఉన్నాడు. ఈ జ్యోతితో మాట్లాడింది వీడే. వీడేం మాట్లాడాడు అనేది ఇక్కడైతే చూద్దాం. అటునుంచి హసన్ ఫోన్ చేశాడు. నువ్వు అటారీ వద్ద ఉన్నప్పుడు ఎవరికైనా ప్రత్యేక ప్రోటోకాల్ దక్కిందా అని వాడు అడిగాడు. దానికి జ్యోతి ఏం చెప్పిందంటే, లేదు, ఎవరికి అలాంటి ప్రోటోకాల్ కనిపించలేదు అని చెప్పింది. అప్పుడు హసన్, ఎవరు ప్రోటోకాల్ పొందుతున్నారో గమనించు, అండర్ కవర్ ఏజెంట్లను గుర్తించేందుకు అదే సరైన మార్గం అంటూ చెప్పాడు. దానికి జ్యోతి, వారంతా తెలివి తక్కువ వాళ్ళేం కాదు అంటూ చెప్పింది. కోడ్ భాషలో ఉన్న సందేశాన్ని ఎన్క్రిప్ట్ చేసిన తర్వాత వీరి మధ్య సంభాషణను దర్యాప్తు అధికారులు తెలుసుకున్నారు. దీనిపై మరింత లోతుగా విచారణ జరుపుతున్నారు. జ్యోతి ఉద్దేశపూర్వకంగానే భారత నిఘా సమాచారాన్ని పాక్ ఐఎస్ఐకి ఇవ్వాలనుకుంటుందా, లేకపోతే ఆమెను ఎవరైనా మభ్యపెట్టి గూఢాచర్యం కోసం వినియోగించుకుంటున్నారా అనే దానిపై దర్యాప్తు చేస్తున్నట్లయితే పోలీసులు తెలిపారు. 2023లో వైశాఖి ఫెస్టివల్ కోసం జ్యోతి తొలిసారి పాకిస్తాన్కు వెళ్ళింది. అక్కడే ఆమెకు పాక్ హై కమిషనర్ అధికారి డానిష్తో పరిచయం ఏర్పడింది. వాడితో తనకు ఎలాంటి సంబంధం లేదని మొదట జ్యోతి బుకాయించినట్లు తెలుస్తోంది. తర్వాత పొంతం లేని సమాధానాలు ఇస్తున్నట్లు అధికారిక వర్గాలు అయితే వెల్లడించాయి. ప్రస్తుతం ఆమెని ఐబీ అంటే intelligence bureau, NIA national investigation agent వీళ్ళైతే ఈ అధికారులు అయితే ఆవిడనైతే ప్రశ్నిస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశం ఉందన్నమాట. ఇంత ఉగ్రదాడితో అంటే పాకిస్తాన్ వచ్చి నేరుగా మనపై బాంబులు వేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి దేశ ద్రోహులు ఒకప్పుడు ఏ హైదరాబాద్ పేరు, లేకపోతే ఏ బెంగళూరు పేరు, లేకపోతే ఏ ఢిల్లీనో, లేకపోతే ఏ అహ్మదాబాద్ అనే ఒక 2-3 పేర్లు వినేవాళ్ళం. మహా అయితే 4-5 పేర్లు వినేవాళ్ళం ముంబైతో సహా. కానీ ఇప్పుడు అలా కాదు. విజయనగరం పేరు, శ్రీకాకుళం పేరు, విశాఖపట్నం పేరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఏలూరు, కడప, కర్నూలు, అనంతపురం, మహబూబ్నగర్, మెదక్, కరీంనగర్, నిజామాబాదు, హైదరాబాదు, ఇలా అన్ని పేర్లు వినాల్సి వస్తుంది. ఇంకా అది కాకుండా ఇప్పుడు విడదీసినటువంటి జిల్లాలు ఉన్నాయి కదా, చిన్న చిన్న జిల్లాలు, ఈ జిల్లాలతో సహా అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు ఈ ద్రోహులు ఉన్నారు. వాళ్ళు డబ్బుకే ఆశపడ్డారో, లేకపోతే ఇంక దేనికోసమైనా ఆశపడ్డారో, లేకపోతే భయానికే లొంగిపోయారో, ఎవరినైనా ఇచ్చేసేస్తామని భయం మభ్యపడ్డారో తెలియదు. కానీ ఇదంతా దేశ ద్రోహం కిందకే వస్తుంది. ఈరోజు మన దగ్గర చదువుకొని, మన దగ్గర విద్య నేర్చుకొని మళ్ళీ మనల్నే బాంబులేసి పేల్చడానికి వీళ్ళని ఒక బ్రెయిన్ వాష్ చేస్తున్నారంటే మనపై ఏమాత్రం నెగిటివ్ లేకుండా బ్రెయిన్ వాష్కి వీళ్ళు గురైపోతారా? మనపై ఎంత నెగిటివిటీ లేకపోతే మొదట చిన్నప్పటి నుంచి కూడా పెంపకంలో కూడా భారతీయత అనేది చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పెంచాలి. అందరం కూడా, ఒకరికి కాదు నేను చెప్పేది, అందరికీ జాతీయ భావం అనేది లేకపోతే నీకు తరువాత నుంచి ఈ ఇలాగే ఉంటుంది అనమాట, లెఫ్టిస్ట్ లాగే ఉంటుంది అంతా మన వ్యాపారం అంతా. ఇంట్లో పిల్లలకి మనం చెప్పకపోతే బయటికి వెళ్ళి ఎవడో చెప్తాడు. ముందు నువ్వు చెప్తే వాడు నీ మాట వింటాడు తల్లిదండ్రులుగా, కానీ నువ్వు చెప్పవు. నువ్వు పని చేసుకోవడానికి, టీవీ చూసుకోవడానికి, ఫోన్ చూసుకోవడానికి సమయం సరిపోద్ది. ఇంకా వాడు బయటికి వెళ్ళి ఫ్రెండ్సే చెప్తారో లేకపోతే ఇంకా వాడిని ఎవరో ఏమరుస్తారో మనకు తెలియదు. సో వాడు పిల్లల్లో విషం నింపేసరికి వాడికి అదే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు వచ్చి చెప్పినా లాభం ఉండదు. అది మన దేశంలో జరుగుతున్నటువంటి పిల్లల పరిస్థితి.